హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. శ్రీమన్నారాయణుడి కరుణ, దయ, ప్రేమ కలియుగ వెంకటేశ్వరుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం, స్వయంభూ ఆకారం, అనంతకోటి జీవరాశులకు ఆధారభూతం అనేటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికీ యోగక్షేమాలు కలిగించాలని, మానవులందరూ ప్రశాంతతతో జీవించాలని ఆ పరమాత్మని వేడుకుంటున్నాను. ఎవరికి ఏ కష్టాలు రాకూడదు, ఏ దుఃఖాలు రాకూడదు, ఏ ప్రమాదాలు జరగకూడదు. తల్లిదండ్రులను అనేక వందనములతో ప్రార్థించడం ఏమిటంటే, బిడ్డల మీద అమితమైన ప్రేమ మనకుంది, ఉంటుంది కూడా, ఉండాలి కూడా. ఈ ప్రేమ వారికి ప్రమాదాన్ని తెచ్చిపెట్టకూడదు. దయచేసి బాగా ఆలోచించండి. బిడ్డలను మనం సరైన రీతిలో చెప్పకపోతే ప్రమాదాలు కొని తెచ్చుకుంటూ ఉంటారనేది సత్యదూరం కాదు. ప్రతిరోజు నిద్ర లేచిందే వార్తలు చూస్తుంటే అనేక ప్రమాదాలు. ఈ ప్రమాదాలు కారణం ఒక రకంగా మనమే కావచ్చు. ఎందుకంటే వారికి ఏదైనా ఒకటి కావాలన్నప్పుడు అది మంచిదా చెడ్డదా ఆలోచించి చెప్పాలి. మంచిదో కాదో వారు గట్టిగా పట్టుబట్టినారంటే మోటార్ సైకిల్ కొనిస్తారు, స్కూటర్లు కొనిస్తారు. వారికి కొన్నప్పుడు దాని ఆనందం అంతా ఇంత కాదు. ఎట్లా పోవాలో అలా అది తెలియదు, అలా చెప్పాలి. అమిత వేగం ప్రాణానికి ప్రమాదం. బైక్ ఉంది, తీసిచ్చారు, ఆనందంగా నెమ్మదిగా పోండి, ఏమంత తొందర, అంత అవసరమైనటువంటి ప్రాణానికంటే మించిన పనులు ఏమైనా ఉన్నాయా? ప్రాణ సంపద కన్నా మించిన సంపద ఏదీ లేదు. ప్రాణం చాలా విలువైంది. మనిషి జీవితం ఒక ప్రాణం భగవంతుడు ఇచ్చినాడు అంటే నీ వల్ల అనేక ప్రయోజనాలు సమాజానికి అవసరం, సంఘానికి అవసరం, భగవంతునికి కూడా అవసరమే. అందుకే మానవ జన్మ ఇచ్చాడని తెలుసుకోండి. ఇచ్చా రీతిలో, ఇష్టం వచ్చిన రీతిలో వేగంగా పోయి ఎక్కడో పడిపోయే ప్రాణాలు వదిలి తల్లిదండ్రుల కడుపు మంటలు పెట్టుకోకండి. మిమ్మల్ని కన్న అపురూపంగా అతి ప్రేమగా పెంచి పెద్ద చేసి మీకు కావాల్సిందన్నీ ఇస్తున్నటువంటి తల్లిదండ్రులు వారి కడుపులో చీచి పెట్టకండి. పిల్లలారా, మీ దగ్గర అనేక వాహనాలు ఉంటుంది. ముఖ్యంగా ద్విచక్ర వాహనాలు వేగంగా పోయేటి, అమితమైన వేగంగా పోయేటి ఎంతో పెద్ద పెద్ద బండ్లు కొంటారు, లక్షలు పోసి కొంటారు, కార్లు కొంటారు. వేగం మాత్రం ప్రమాదం, తప్పు నాయన. ప్రమాదం కొని తెచ్చుకోకండి. ఎందుకంటే అనేక దుష్ట శక్తులు మనల్ని కాపలా కాస్తూ ఉంటాయి, వెనకాల తిరుగుతూ ఉంటాయి. మృత్యు వెన్నంటి తిరుగుతుంటే తెలుసుకోరా. ఈ మేను మూడు నాళ్ల ముచ్చటేరా నాన్న, ఈ మేను మూడు నాళ్ల ముచ్చటేరా, మృత్యు వెన్నంటి తిరుగుతుంటే తెలుసుకోరా. వెనకాల కాపలా కాసి వస్తూనే ఉంటుంది అది. మనం జాగ్రత్త లేకపోతే ప్రమాదం జరగదు. భగవంతుడు అది చెప్తాడు ఆయన, అజాగ్రత్త మిమ్మల్ని ఆపదలకు గురి చేస్తుంది, ప్రమాదాలకు గురి చేస్తుంది, మీ మనస్సుని మాయ చేస్తుంది. ఆ మాయా వ్యామోహంలో పడిపోయి మీరు ఎలా పోతున్నారో, ఎక్కడ పోతున్నారో, ఏం చేస్తున్నారో ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి. ప్రమాదం జరిగేంత వరకు మనకు తెలియదు. జరిగినాక కొంతమంది లోకం ఏమంటుంది, వాళ్ళ కర్మ అక్కడికి ఆడికి పోవాలని ఉంది పోయారంట. వాళ్ళ కర్మ కాదు, వాళ్ళ తప్పు కాదు అది. మనం సరైనటువంటి సలహాలు ఇవ్వకపోవడమే తప్పు. ఎక్కడికి నెమ్మదిగా మద్యం తాగి వాహనాలు నడపడం, మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపడం, ఇవన్నీ మీకేం కాదు, కానీ మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల కడుపులో ఎక్కడ లేని బాధ మర్చిపోలేరు, తట్టుకోలేరు. ఎందుకంటే ఒక ధర్మసూత్రం ఏం చెప్తుందంటే, మన హైందవ సనాతన ధర్మంలో ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ప్రతి తల్లి తండ్రి ప్రేమగా చూసినా చూడకపోయినా, మీరు ఏం చేసినా, తిట్టినా కొట్టినా, ఏం ద్వేషించినా, కానీ వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? ఒకే ఒక్క కోరిక వాళ్ళది, వాళ్ళ ఆత్మలో ఉన్న కోరిక, వాళ్ళ హృదయంలో ఉన్న కోరిక, వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ అర్థం చేసుకోండి. కన్న బిడ్డల చేతుల మీదుగానే ఈ యొక్క ప్రాణం పోయి తరించాలి. వారి చేతుల మీదుగా తల్లిదండ్రులు మేము వెళ్ళాలి అని అనుకుంటాం. కన్నబిడ్డల చేతుల్లో ప్రాణం పోవడం కంటే ఇంకా ఆనందం వేరే ఉండదు. ప్రాణం పోయే ప్రాణం ఎట్లా పోతుంది? చిన్న వయసులో, మధ్య వయసులో ఎందుకు అనవసరంగా ప్రమాదాలు కదా. భగవంతుడే చెప్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు లోపల, జాగ్రత్తగా పో, నిదానంగా పో. పోలీసు వాళ్ళు, ఆ శాఖకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడ సూచక బోర్డులు పెట్టి ఉంటారు. ఇది ప్రమాదమైన మలుపు, నెమ్మదిగా పోండి, ఇక్కడ 20 కిలోమీటర్ల వేగంతో పోండి. ఇలా అనేక సూచికలు ఉన్నాయి. అనేక మంది చెప్తున్నా కూడా ఎందుకో ఇప్పుడు ఈ పిల్లలు అనేక మంది ఈ విధంగా ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు.
కనుక మిమ్మల్ని ప్రార్థించేది ఏమంటే ప్రతి తల్లి తండ్రి కోరిక నెరవేర్చండి. మీరు వాళ్ళని చూసినా చూడకపోయినా, అన్నం పెట్టినా పెట్టకపోయినా, వృద్ధాప్యంలో పట్టించుకోకపోయినా బాధపడరు వాళ్ళు. బాధపడేది ఎక్కడ అంటే మీ చేతుల మీదుగా పోవాలి అని మేము కోరుకుంటాం. కన్న బిడ్డల చేతుల మీదుగా పోవడం కంటే ఇంకా అదృష్టం లేదు. భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి జ్ఞానం అది. ఆ జ్ఞానం ఏం చెప్తుందో తెలుసుకోకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. కనుక దయచేసి మీరు జాగ్రత్తగా పోండి, నిదానంగా పోండి, ప్రమాదాన్ని తెలుసుకొని పోండి. మద్యం సేవించి పోకండి, మత్తు పదార్థాలు సేవించి పోకండి. చట్ట కనుక తల్లిదండ్రులు కూడా మీ బిడ్డలకి నిత్యం సలహాలు ఇవ్వండి. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. సమస్త జనులను చల్లగా చూడుతండ్రి. అందరి పెదవుల మీద చిరునవ్వు చెరగనీకింట చూడుతండ్రి. అందరికీ మంచి చెయ్యి. ఏ చిన్న వయసులో వాళ్ళకి ప్రమాదాలు రానికుండా కాపాడు. నారాయణ నమో నమః. ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవిందుని నామకన్నా ఆనందదాయకమైనటువంటిది, ప్రమోదమైనటువంటిది, పరమానందభరితమైనటువంటిది మరొకటి లేదు. కరటనాయకస్య వెంకటేశ్వరుణ్ణి మనకు తల్లిగా, తండ్రిగా, నాయకుడుగా, గురువుగా, బంధువుగా, ప్రేమికుడుగా అన్ని మనమేన భావించుకున్నామంటే ఆయన నిరంతరం యోగక్షేమాలు వహిస్తారని ఆయన మాటిచ్చి ఉన్నారు. అందుకే ఆయన కుడి చేయి దక్షిణ హస్తం పాదాలు చూపుతుంది. అహంకారంతో తల చూడద్దండి, ముందు నా పాదాలు చూడండి. పాదాలు అంటే ఏమి? జాగ్రత్త, ప్రేమ, పవిత్రత. ఎందుకు పెద్దవాళ్ళైన వాళ్ళ కాళ్ళు మనం మొక్కుతాం? వాళ్ళ అనుభవం అపారం. వాళ్ళ ఎంతో జీవితంలో అన్నీ వడపోసి చవి చూసుంటారు. వాళ్ళ మాటలు మనకు వేదదాయకం. కనుక దయచేసి అందరూ ఈ యొక్క మాటలు వినండి. సమాజం మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరూ ఆనందంగా జీవించాలి. ఓం నమః శివాయ. కృష్ణం వందే జగద్గురు. శ్రీ కృష్ణం వందే జగద్గురు. హృదయంలో పెట్టుకోండి, పరమాత్మ మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. మీ వెనకాల ఎన్ని దుష్టశక్తులు వస్తున్నా వాటిని అన్నింటినీ ఎక్కడికెక్కడ ఏమేమి చేయాలో తన సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టి నాశనం చేస్తూ ఉంటాడు. అయితే మనకు ఆయనకు కావాల్సింది అంత భక్తి, అంత ప్రేమ, అంత పవిత్రత. ఏ ఆయనకు కావాల్సింది.